Nirmal జిల్లా భైంసా సివిల్ సప్లై గోదాంలో పనిచేస్తున్న హమాలీ కార్మికులు సమ్మెబాట పట్టారు. హమాలీల సమస్యలను పరిష్కరించాలని అప్పటి వరకు నిరవధిక సమ్మె చేస్తామని తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై హమాలీ యూనియన్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హమాలీ కార్మికులకు ప్రభుత్వం పెంచిన ధరల జీవోను విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై కార్మికులు నిరవధిక సమ్మెను చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం పంపిణీ చేస్తున్న నిత్యావసర వస్తువులను సరఫరా చేయడానికి మండల పాయింట్లలో హమాలీలు పనిచేస్తున్నారని అన్నారు. నలభై సంవత్సరాలుగా ప్రజా పంపిణీ వ్యవస్థని సమర్థవంతంగా నిర్వహించేందుకు హమాలీలు కృషి చేస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా సివిల్ సప్లై హమాలీ కార్మికుల న్యాయమైన డిమాండ్లను జీవోను విడుదల చేయాలని గోదాం ముందు బైఠాయించి నిరసన దీక్ష చేశారు. దీక్షను ఏఐటియుసి నాయకులు ఈ కార్యక్రమంలో హమాలీ యూనియన్ ముత్తున్న, అజాం ఖాన్, సోనారి, బబ్బు దేవన్న, రాములు, గణపతి, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఏఐటియుసి జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఏఐటియుసి జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. తెలంగాణ స్టేట్ సివిల్ సప్లై హమాలీ యూనియన్ ఏఐటియుసి ఈరోజు మేము ఐదవ రోజు సమ్మె జరుపుకుంటున్నాం. ఈ ప్రభుత్వం మాకు సంవత్సరం అయిపోయే పెంచవలసిన ఈ డబ్బులు, ఆ కూలీ డబ్బులేమో పెంచలేదు. కాబట్టి ఇరవై ఇరవై పద్దెనిమిదో తారీఖు నాడు మేము హైదరాబాద్ వెళ్ళి కమిషనర్ ఆఫీస్లో సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన ఒకటో తారీఖు నుంచి సమ్మెకి వెళ్తామని కూడా నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఈ మా ఏవైతే ఆ జీవోను పాస్ చేయాలో ఆ జీవోను పాస్ చేయకుండా ఈ ప్రభుత్వం అని మన ఈ ప్రభుత్వానికి మేము వినతి ఏమనగా మా జీవోను పాస్ చేసేంత వరకు ఈ సమ్మెని కొనసాగిస్తామని మాట్లాడుతూ ఏఐటియుసి ఏఐటియుసి.